హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఇప్పుడు 45,000 సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నామన్న. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. నేను ఏందనంటే నా డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోలు పెడుతుంటానా. నేను అనుభవించిన వీడియోలు అంటే నేను నష్టపోయినా లాభపోయినా లేకపోతే నేను ఎట్లా చేస్తున్నా అనేది మొత్తం అంటే నాకు వచ్చిన అనుభవంతో మీకు నేను షేర్ చేసుకుంటున్నా. చాలామందికి నచ్చి ఆ వీడియో అంటే నా వీడియోలు నచ్చి కామెడీలో చేస్తున్నా. ఇప్పుడు నేను ప్రజెంట్ గడ్డి అంటే సూపర్ నేపియర్ గడ్డి నాటుకుంటున్నాను. చాలామంది అన్న మేము ఎట్లా నాటుకోవాలి, లేకపోతే వరి మడలు తిరిగి కట్టుకోవాలా, లేకపోతే భోజనాలు తీరియాలా అని చెప్పి అడుగుతారు. ఎట్లా చేసుకున్నా కానీ ఏం కాదన్న, మనకు నీళ్ళు వాటికి నీళ్ళు పోవాలి. ముఖ్యంగా మనం నీళ్ళు ఎంత ఇడిచి దానికి కొంచెం యూరియా వేసుకుంటూ పోతే నీళ్ళు అంటే గడ్డి వస్తూనే ఉంటుంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, నా దగ్గర ఎట్లా యూరియా వస్తుందని అంటే గడ్డి ఎట్లా లేస్తుంది అనేది, గ్రోత్ ఎట్లా ఉంది అనేది. మొత్తం సూపర్ నేపియర్ అన్న, వేరేది ఏది లేదు, నేను వేరేది ఏది పెట్టింది లేదు. ఇట్లా మీరు చూస్తారు కదా. కానీ అది నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వర్షాకాలమే పెట్టినా, అంటే ఇదే మూమెంట్లో పెట్టినా, అప్పుడు ఫుల్ వర్షాలు పడ్డాయి, అసలు చేను దున్ననికి రాకపోతే ఏం చేసినా అంటే ఇష్టం వచ్చినట్టు కూర్చున్నాము. తర్వాత ఏమవుతుందంటే నీళ్ళు మొత్తం వేస్ట్ అవుతున్నాయి అన్న. ఇప్పుడు ఎండాకాలంలో నాకు మెయిన్ ప్రాబ్లం వచ్చిందంటే నీళ్ళు ఉండే అన్న, ఎవరికైనా అది సేమ్ అందరూ అదే ప్రాబ్లం ఉంటుంది. నీళ్ళు సరిపోక ఎక్కడ అంటే నీళ్ళు ఎక్కడ పోతే అక్కడనే పోతున్నాయి. అప్పుడు ఏంటంటే దున్ని వెళ్ళినాం కాబట్టి హైట్ ఉన్నది నీళ్ళు ఎక్కలేక గడ్డి బాగా ఎండిపోతుంది. అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూస్తారు కదా, భోజనాలు తీరు కొట్టించిన నీళ్ళు ఇడిస్తే అన్నిటికి పోవాలని చెప్పి. ఇంకోటి ఏంటంటే భోజ తీరు ఉన్న హైట్ ఉన్న దానికి నేను ఇట్లా పెట్టి వేసుకుంటున్నాను. చూసురా ఇప్పుడు ఏమైందంటే వర్షం పడ్డా పడకుండా, ఒకవేళ వర్షం పడితేనేమో వర్షం పెరుగుతుంది, లేదంటే మనం నీళ్ళు ఇడుచుకుని అనమాట కాలువ కాలువకు. ఇది వచ్చేసి మనం ఆన్లైన్లో ఇప్పుడు ఒకవేళ బుక్ చేసుకుంటే సూపర్ నేపియర్ కానీ, రెడ్ నేపియర్ కానీ, 4G bullet కానీ మనకు రూపాయిన్నరకు రూపాయికి ఇస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ గడ్డి ఉంది కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. ఇగో ఇట్లా చిన్నగా మొక్కలు అంటే చిన్నగా రెండు రెండు గుడ్లు కొట్టి కొట్టుకోవాలి. ఒకసారి చూపిస్తా, ఒక్క నిమిషం ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా కొట్టుకోవాలి. ఇగో ఈ కట్టు ఉంటుంది కదా, కట్టెకు రెండు గుడ్లు ఇడిచిపెట్టి కూడా కొట్టుకోవాలి. ఒకటేమో భూమిలో కొత్త, ఒకటేమో పైన ఉంటుంది. రెండు వచ్చే ఛాన్స్ ఒకటి కానీ ఏం కాదు. కానీ ఇట్లా ఇగో గుడ్డు పైన ఉన్న గుడ్డుకు తొందరగా వచ్చేస్తుంది. భూమిలో ఒకవేళ ఏదైనా సంథింగ్ ఏదైనా ప్రాబ్లం అయ్యి లేకపోతే కట్టే చీరకపోయి రాకపోయినా పైది వచ్చేస్తుంది ఖచ్చితంగా. అందుకే సేఫ్టీ, మన సేఫ్టీ గురించి రెండు పెట్టుకోవాలన్నా ఖచ్చితంగా వస్తాయి. ఇగో ఇవి మా చేనులో నాటుకునే కట్టెలన్నా. అంటే ఇప్పుడు మేము నాటుతున్న సూపర్ నేపియర్ మా దగ్గర ఉన్న ఇగో ఇదొక రకం, దీంట్లోనే చాలా రకాలు ఉన్నాయన్న. ఇది 15 ఫీట్ల వరకు పెరిగింది మా దగ్గర. ఇప్పుడు మా చేనులో ఇలా ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాను నేను. మేము ఇగో ఇవి అంటే మా చేనులో పెరిగిన కట్టెలనే తీసుకొని పెట్టుకుంటున్నాం అన్న. మళ్ళీ ఇక ఆన్లైన్లో బుక్ చేయాలి, రూపాయికి కట్టే రూపాయిన్నరకు కట్టే అంటే మస్తు టైం అవుతుంది. ఎందుకంటే మేము బుక్ చేద్దాం అనుకున్నాము, కానీ వర్షం పడుతున్నాయి అన్న, ఇక మళ్ళీ అది రానికే టైం పడుతుంది, ఉన్నదాన్ని నాటేసుకుందాం అని చెప్పి ఇక నాటుకుంటున్నా. చూసారు కదా మా దగ్గర ఎంత ఉంది అనేది. ఇంకా అయిన కట్టెలే తీసుకొని నాటేసుకుంటున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక మేము కొట్టేది ఇవన్నీ చూడు, ఇక ఇవే మా చేనులు ఇవే పెట్టినాం, ఇప్పుడు ఇలా మళ్ళీ ఇవే పెడుతున్నాం.
సేమ్ చెరుకు నాటినట్టే అన్న, కానీ కొంచెం ఏంటంటే ఇక మనం ఖచ్చితంగా అతకాలి, మళ్ళీ మళ్ళీ డబల్ పని పెట్టుకున్నదంటే మనం కొంచెం నాటాలి. అట్లా చూడండి, నేను ఎట్లా పెట్టినాను ఒకసారి చూడండి. నా దగ్గరకు చూపిపు, దగ్గరకు పోయి అది మొత్తం చూపి. కట్టె కట్టెకు ఫీట్ దూరం పెడుతున్నా అన్న. ఒక్కో అంటే ఇట్లా ఫీట్ దూరం, ఇట్లా ఫీట్ దూరం పెడుతున్నా. ఎందుకంటే గంట కట్టె అతికింది అనుకో, గంట అది పేర్చుకోపోతా మంచిగా. ఇక చూస్తారు కదా ఎంతగానో అవుతుంది అనేది. ఇది ఖచ్చితంగా ఒక ఎకరంలో 4000 కట్టె, నా సారీ 8000 కట్టెలు పడతాయి అన్న. 8000 పడవచ్చు, 10,000 అయినా పడవచ్చు, మనం పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది అన్న. కానీ గడ్డి మాత్రం బర్రెలు మంచిగా తింటాయి, పాలు గినా మంచిగా ఇస్తాయి అన్న. చూస్తారు కదా మీరు, నా దగ్గర అయితే ఇది 15 అంటే ఇంచుమించు ఒక 2 సంవత్సరాల నుంచి ఉంది గడ్డి నా దగ్గర. అయితేనే ఉంది, ఓన్లీ యూరియా నీళ్ళు అంతే, వేరేది ఏం లేదు. ఇక మనం ఎన్ని నీళ్ళు పెట్టి ఎంత యూరియా చల్లితే అంత లేస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు 4G bullet బాగుందంట. ఒకవేళ మీకు అందుబాటులో 4G bullet పెట్టుకోండి అన్న. ఇక నాకు ఇదే అందుబాటులో ఉంది కాబట్టి నేను ఇదే పెట్టుకుంటున్నా. ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తాను, ఖచ్చితంగా రెడ్ నేపియర్ ఆర్డర్ ఇస్తామని అనుకుంటున్నా. రెడ్ నేపియర్ కొంచెం 4G bullet. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ ఇలా చేయండి అన్న. Thank you.